హాయ్, హలో, నమస్తే. ఒక మంచి కామెడీ మిత్రమా. ఒక ఆవిడ కొత్తగా మద్రాసు వచ్చి రెండు రోజులైంది. ఆవిడ పక్క పోర్షన్లో ఉండే వారిని, ఏమండి మీ ఆవిడ ఎక్కడికి వెళ్ళిందని అడుగుతుంది తెలుగులో. ఆయన నా సొల్లమాటే అని అంటాడు. ఈమెకు అర్థం కాలే. లోపలికొచ్చి వాళ్ళ అబ్బాయిని, ఒరే అబ్బాయో నా సొల్లమాటే అంటే ఏందిరా అని అడుగుతుంది. వాడు, నాకు మాత్రం ఏం తెలుసమ్మా, సరే నువ్వు కూడా నిన్నెవరైనా ఆ రూములో అడిగినారనుకో నా సొల్లమాటే అని చెప్పు అని చెప్తాడు. మరుసటి రోజు పక్కింటి ఆయన ఈవిడి చేతిలో ఒక పువ్వు చూస్తాడు. అది చాలా అందంగా చూడముచ్చటగా మంచి వాసన వస్తుంటుంది. అడిగి తెలుసుకుందామని ఆయనకి telugu రాదు, ఈవిడికేమో అరం రాదు. ఆ అరం ఆయన, మేడం ఎక్స్క్యూజ్ మీ, అంత పూ ఎంగ వాంగనింగ అని అడుగుతాడు. ఆవిడ తడుముకోకుండా సొల్లమాటే అని చెప్తుంది. మరలా అంత అందంగా ఉందని అంత పువ్వు ఎవలకు వాంగినింగ అని అడుగుతాడు. నా సొల్లమాటే అంటుంది. సరే అది యారు కోసం వాంగినింగ అని అడుగుతాడు. నా సొల్లమాటే అంటుంది. సరే అది ఎప్పు వాంగినింగ అని అడుగుతుంది అడుగుతాడు. నా సొల్లమాటే నా సొల్లమాటే అంటుంది. సరే నీ సొల్లవాణ అంత పువ్వు పేరెన్న సొల్లుంగో అని అడుగుతాడు. నా సొల్లమాటే. ఏమ్మా எல்லாத்துக்கும் நான் சொல்ல மாட்டேன் நான் சொல்ல மாட்டேங்கிற ఉనకు తమిళ్ తమిళ్ అరవం తెలుసా అని అడుగుతాడు. నా సొల్ల మాటేன். అడచ్చి ఎన్నాడా ఇది ఎదుకెడతాలు నా సొల్ల మాటేன் నా సొల్ల మాటేன்னு ఒరే వార్త సొల్లుదன்னு గొణుక్కుంటూ వెళ్ళిపోతాడు. ఇంత లోపల వాళ్ళ చుట్టాలాయం వస్తుంది. ఏమ్యా సుబ్బమ్మో యాందిమ్యా ఆ అరవాయింతో మాట్లాడుతుండవా? వచ్చి రెండు రోజులు కూడా కాలేదు, అంతలేక అరవం వచ్చేసిందా ఎట్టా నీకా ఆ అరవాయింతో మాట్లాడుతుండవా? అది కాదక్క, నిన్న మా అబ్బయ్య నిన్నెవరైనా ఏమైనా అడిగినారంటే నా సొల్ల మాట అని చెప్పని చెప్పిండక్క. నేను అదే చెప్పిన, అయినా కూడా యాంద్యాందో అరంలో అడిగి నా ప్రాణాలు తీసిండక్క, నా ప్రాణాలు తీసిండు. ఆయన ఏమడిగిండు? యాందోనక్క పువ్వు అన్నాడక్క, నాకు అర్థం కాలే. నువ్వేం చెప్పినావో నా సొల్ల మాటే అని చెప్పినానా, యాందో గొణుక్కుంటూ వెళ్ళిండక్క. అబ్బా నా ప్రాణాలు తోడేసిండక్క, నా ప్రాణాలు తోడేసిండంటే నమ్ము. అది కాదులే సుబ్బమ్మ, యాంది గూటించి గుంచి అడుగుతున్నాడు అనుకున్నా. యాందోనక్క పూ పూ అని మాత్రం తెలిసింది, ఇంకేమి నాకు అర్థం కాలేదక్క. అవునక్క, చాలా సేపు నన్ను గూటించి గూటించి అడిగిండక్క. నువ్వేం చెప్పినావా? నేనేం చెప్తానక్క, అదో ఆ సమీరా చెప్పినట్టు ఆ పువ్వు గురించి అల్లాడిపోయినాడక్క, అల్లాడిపోయిండు. నాకా అర్థం కాలే, ఎంతసేపు పూ పూ అని మాత్రం అడిగిండక్క. ప్రాణాలు దోడేసిండక్క, ప్రాణాలు దోడేసిండు. ఒసేయ్, నీ చేతిలో ఉండే పువ్వు కావాలనమ్మా, ఎక్కడి మ్యా భలే ఉందా, ఏం వాసన వస్తుందమ్మే? ఏమోనక్క, మా అబ్బాయి తెచ్చిండక్క. అయ్యో దీన్ని చూసి అడుగుంటాడు మ్యా, నీకు అర్థమై సావలే. అయ్యో అల్లాడిపోయి ఉంటాడమ్మా, అల్లాడిపోయి ఉంటాడే. అవునక్క, భలే అల్లాడిపోయిండు. నువ్వేమన్నావా నా సొల్ల మాటే అని చెప్పినా. ఎల్లిండక్క, ఇంకా రాడు. అబ్బో ఇంకొంచేపు నా ప్రాణాలు తోడేసిండక్క, నా ప్రాణాలు తోడేసిండు. వస్తానమ్మా, ఉంటే నువ్వు నా ప్రాణాలు దోసే తోడేసే మాదిరి ఉండవమ్మే, నేను వస్తా, నాకు పనుంది, మా ఆయన వచ్చే టైం అయిందమ్మే.